Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక పునరుత్థాన దినంలోనికి దేవుడు ఈ మాసంలో మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ నూతన వారంలోనికి గడిచిన వారమంతా కాపాడి ఈ నూతన వారంలోనికి ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. ఈ రాబోయే వారమంతా కూడా దేవుడు మనకు తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త: మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తనల గ్రంథము 91:1. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ వాక్యము ఎంతో బలమైనది, శక్తివంతమైనది, అద్భుతమైనది, ఆశ్చర్యకరమైనది. మనము ప్రతిదినము అనేకమైన సాతాను శక్తులతో పోరాడుతూ ఉన్నాము. మన జీవితాలలో మనం చూసినట్లయితే అనుదినము మనకు ఏదో ఒక సమస్య ఉంటుంది. మరి అంతేకాకుండా మన జీవితం అంతా కూడా కొన్నిసార్లు ఎన్నో ఒడిదుడుకులకు గురి అవుతూ ఉంటాము. మరి మనసులో అశాంతి, మనసులో వేదన, మనసులో ప్రశాంతత లేనటువంటి పరిస్థితులు అనేక మంది అనుభవిస్తూ ఉంటారు. మనమంతా రోజు ప్రార్థన చేస్తాము, రోజు బైబిల్ చదువుతాము. అయినప్పటికీ కూడా ఎందుకు ఈ సమస్య, ఎందుకు ఇలాంటి పరిస్థితి, ఎందుకు మా ఇంట్లో ఈ పరిస్థితులు, ఎందుకు మా వాళ్ళు మారరు, ఎందుకు మా ఇంట్లో మా కుటుంబంలో కానీ మరి ఉద్యోగ జీవితంలో కానీ ఈ సమస్యలు అని మనము బాధపడుతూ ఉంటాము. అయితే అపొస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మనం పోరాడినది మరి శరీరులతో కాదు, అయితే అంధకార శక్తులతో, ప్రధానులతో, ఆకాశమందు ఉండే ఆ ప్రధాన శత్రువులతో, అపవాదితో మనం పోరాడుతూ ఉన్నాము. మనకు కనపడదు. కాబట్టి మన ఇంట్లో, మన జీవితాలలో మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి అశాంతి, అసమాధానము, మనకున్నటువంటి ఒక విధమైన మనసులో ఒక విధమైన లోటు, ఇవన్నీ కూడా సైతాను వలన జరిగేటువంటి కొన్ని అపవాది శక్తులు. మరి మనము వాటినన్నింటినీ జయించుకోవాలంటే ఈ వాక్యాన్ని మనము పదే పదే చదవాలి. మహోన్నతిని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని మనము ఈ మాటని చాలా బాగా ధ్యానం చేస్తూ ఈ మాటను పదే పదే చదివినట్లయితే సాతాను శక్తులు చాలా మటుకు పారిపోతాయి. ఎందుకంటే మనము ఎంత భయంకరమైన సాతాను శక్తులనైనా కేవలము దేవుని యొక్క వాక్యం చేతనే మనము ఓడించగలము. అదే కదా పౌలు కూడా చెప్పాడు, మా యుద్ధోపకరణములు ఈ లోక సంబంధమైనవి కావు. మన యుద్ధోపకరణములు కత్తులు, ఈటలు ఇవి కాదు. మన యుద్ధోపకరణములన్నీ కూడా గొప్ప గొప్ప దేవుని వాక్యములు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైన వాక్యాల ద్వారా మనము దేవుని శక్తులను ఓడించగలము. మరి మహోన్నతిని చాటున నివసించడం అంటే ఎంత గొప్ప విషయము, సర్వశక్తుని నీడను విశ్రమించడం అంటే ఎంత గొప్ప విషయం. దీనిని ఒకసారి ధ్యానిస్తే మనము ఆ పని చేస్తున్నామా లేదా అనేది మనకు తెలుస్తుంది. మనం నిజంగా మహోన్నతుని చాటున నివసిస్తున్నామా? నివసించడం అంటే ఏంటి? అక్కడే ఉండడం అంతే కదా. మనం ఒక ఊర్లో నివసిస్తున్నాము. మీ నివాసం ఎక్కడా అంటే పలానా ఊరు, మన పలానా వీధి, పలానా నంబరు గల ఇల్లు అని చెప్తాము. మరి అక్కడ మనం ఉన్నాము అంటే అక్కడే నివసిస్తున్నామని అన్నమాట కదా. మరి ఆ విధమైనటువంటి ఆ గొప్ప ధైర్యంతో, శక్తితో మనము ఎప్పుడైతే చెప్పుకోగలుగుతామో, నేను మహోన్నతిని చాటున నివసిస్తున్నాను. చాటున అంటే ఎంత షెల్టర్ అది. ఒక చాటున అంటే మా దేవుడు మనల్ని దాచిపెట్టినటువంటి ప్లేస్ అన్నమాట. ఆ చాటైనటువంటి స్థలంలో మనం ఉన్నాము అంటే దేనికి చాటు అంటే అది సాతాను శక్తులకు చాటు, సాతాను నుంచి తగిలే దెబ్బల నుంచి చాటు, సాతాను వేసే బాణాల నుంచి మనకు దేవుడిచ్చిన చాటు, వ్యాధి బాధల నుంచి తప్పించే దేవుని యొక్క చాటు, అనేకమైన అనవసరమైన కొన్ని అంటే మనకు తెలియకుండానే మనమే తెచ్చుకునే జబ్బులు కొన్ని ఉన్నాయి. మనకు తెలియకుండా మనం చేతులారా చేసుకునే తప్పులు, చేతులారా చేసుకునేటువంటి కొన్ని పరిస్థితులు ఉన్నాయి. అలాంటివన్నీ ఉండకుండా దేవుడు మనల్ని కాపాడాలంటే ఆయన చాటున నివసించాలి. ఆయన చాటున నివసించటానికి మనం చేయగలిగినటువంటిది ఏంటి? మనం చేయగలిగింది కేవలం ఆయనను అంగీకరించటమే కదా. ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీ కొరకు, నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు వాటినన్నింటినీ భరించుకుంటూ వహించుకుంటూ ఆ సిలువ పైన తన ప్రాణాన్ని ధారపోశాడు. ఆయన తన యొక్క విలువైన రక్తాన్ని కార్చాడు. ఆ తర్వాత ఆయన చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు. మూడో దినము ప్రభు అతన్ని దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుని లేపాడు. ఆ పునరుత్థానుడైనటువంటి, ఆ సర్వశక్తుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మనకు రక్షకుడుగా ఉన్నాడు. అది ఒక్కటి మనం అంగీకరిస్తే చాలు, అది ఒక్కటి మనం నమ్మితే చాలు. ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే, ఆయనను మనము ఆ విషయాన్ని మనం నోటితో ఒప్పుకొని మన హృదయంలో విశ్వసించినట్లయితే మనం ఆయన చాటుకు వెళ్ళిపోతాము. ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా ఆయన సర్వశక్తుడు కదా, ఆయన నీడలో మనం విశ్రమిస్తాము. విశ్రమించడం అంటే ఎంత ఒక అంటే భయంకరమైనటువంటి ఎండలో పడి నడుచుకుని వచ్చినటువంటి వ్యక్తి ఇంట్లోకి రాగానే అమ్మయ్యా అని ఆ ఫ్యాన్ వేసుకుంటాడు, ఏసీ వేసుకుంటాడు, చల్లగా నీళ్లు తాగుతాడు, సేద తీరుతాడు. అదొక విశ్రమించే పరిస్థితి. మనము అనేకమైన భారాలు మోస్తూ, చాలా భారం మోస్తూ ఇంటికి వచ్చి ఆ భారం అలా కింద పడేస్తే అమ్మయ్యా అనుకుంటాము. అంటే మనము విశ్రమిస్తున్నాము, ఆ భారము మనలో నుంచి, మన పైన నుంచి తొలగిపోయింది కాబట్టి మనం విశ్రమిస్తున్నాము. అదేవిధంగా మనము ఎన్నో సమస్యల నుంచి బాధపడుతూ ఉన్నామనుకోండి, ఒకవేళ ఒక కోర్టు సమస్య అనుకోండి, ఆ కోర్టు సమస్య ఈ రోజుకు తీర్పు వచ్చేసింది, ఈరోజు మనకు అనుకూలంగా తీర్పు వచ్చింది అంటే అమ్మయ్య అని ఎంతగానో ఆనందపడతాము. ఏదైనా ఒక అప్పు తీరిపోయింది అనుకుంటే అమ్మయ్య అనుకుంటాము. ఈ విధంగా ప్రతి సమస్య నుంచి కూడా, ఒకవేళ పిల్లల వివాహాలు కుదరలేదా, కుదిరిందనుకోండి అమ్మయ్య అనుకుంటాము. ఒక పెళ్లి చక్కగా జరిగిపోయింది, సక్రమంగా ఘనంగా జరిగింది అంటే అమ్మయ్య అనుకుంటాము. ఇదంతా కూడా మనకు విశ్రాంతినిచ్చేటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితులన్నీ మనకు కావాలి అనుకుంటే మనము దేవుని సన్నిధిలో, దేవుని నీడలో విశ్రమించాలి. ఆయన నీడ మనల్ని ఎంతగానో ప్రొటెక్ట్ చేస్తుంది. అంత మాత్రాన మనకు శ్రమలు రావని కాదు, అంత మాత్రాన మనకు బాధలు కష్టాలు రావని కాదు. కానీ ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ప్రతి పరిస్థితిలో కూడా నీకు నాకు అండగా తోడుగా ఉండే దేవుడు మన దేవుడు. ఆయన చాటున నివసిస్తూ ఆయన నీడను విశ్రమించడమే మనం చేయవలసిన పని. ఈ మాటని, ఈ వాక్యమును అనుదినము అనేక మార్లు వల్ల వేసుకుంటూ ఉండాలి. ఊరికే నోటితో వల్ల వేసుకోవడం కాదు, కానీ హృదయపూర్వకంగా విశ్వాసముతో మనము ఆ మాటని పలుకుతూ ఉంటే ఇంట్లో, మన జీవితాలలో మన పైన పనిచేస్తున్నటువంటి సాతాను శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. నివసించడం అంటే ఆయనను మన అధికారిగా ఒప్పుకోవడం, ఆయన మనకు మన పైన అజమాయిషి చేయించే ఒక గొప్ప యజమానిగా ప్రభైన తండ్రి అయిన దేవుణ్ణి మనం ఒప్పుకొని ఆయన చాటున నివసించగలగడం. అలా చేస్తేనే మనం నివసించగలం. మనము ఒక పెద్ద వర్షం కురుస్తూ ఉన్నప్పుడు గబగబా ఇంటికి చేరుతాము. ఇంట్లో మనకు షెల్టర్ అంటే మనకు ఆ వర్షం నుంచి రక్షణ, అదేవిధంగా ఎండ నుంచి మనకు ఆ ఇంట్లో రక్షణ, అదేవిధంగా చలి నుంచి అనేకమైన ఇతర ప్రభావాలు, వాతావరణ ప్రభావాల నుంచి మనకు రక్షణ ఇచ్చే ఇల్లు ఏ విధంగా ఉందో అదేవిధంగా దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క ప్రొటెక్షన్, మనల్ని కాపాడేటువంటి ఆయన యొక్క చాటు, ఆయన యొక్క నివాసము ఆయన సన్నిధిలో ఉన్నది. కాబట్టి మనం ఆయనను అంగీకరించి ఆయన చేతిలో, ఆయన చేతి నీడలో మనం విశ్రమిస్తూ ఆయనను మన నివాసంగా చేసుకున్నట్లయితే, ఆయన మన నివాసం అంటే ఆయన మన జీవితంలో ప్రధానంగా ఉండాలి. ఆయనకు ప్రాధాన్యత ఇవ్వాలి. మొట్టమొదటి ప్రాధాన్యత ఆయనకే ఇవ్వాలి. ఆయన యొక్క సన్నిధిలో జీవిస్తూ నడుస్తూ, ఆయనతో నడుస్తూ, ఆయన యొక్క ప్రతి సలహాను సూచనలను పాటిస్తూ మనం జీవిస్తూ ఉన్నట్లయితే అనేకమైన సాతాను శక్తులు, సాతాను బంధకాలు, సాతాను వేసే బాణాలు, వీటన్నిటి నుంచి కూడా మనం విడుదల పొందగలుగుతాము. ఇది ఎంతో గొప్ప ప్రభావవంతమైనటువంటి వాక్యము. ఈ వాక్యమును అనుదినము ధ్యానిద్దాం. అనుదినము దీనిని అనుదినము ప్రతి క్షణం కూడా వల్లించి వల్ల వేసుకున్నా కూడా ఏమీ ప్రమాదం లేదు. ఇది ఒక గొప్ప ప్రభావవంతమైనటువంటి వాక్యము. ఈ వాక్యమును ప్రతిదినము మనము మాట్లాడుకుందాం, ధ్యానించుకుందాం. ఆ విధంగా దేవుని సన్నిధిలో మనము ఆయన చాటున నివసిస్తూ ఆయన నీడలో విశ్రమిస్తూ ఉన్నట్లయితే మనము అనేకమైన సాతాను శోధనల నుంచి మనం తప్పించుకోవచ్చు, మనము ఎదిరించగలం. ఎందుకంటే ఎప్పుడైతే మనం షెల్టర్లో ఉంటామో మనము ఒక దొంగ వచ్చినా అతన్ని ఎదిరించగలం. మనము ఏదైనా విష పురుగులు వస్తే వాటిని కొట్టి చంపివేయగలం. ఆ విధంగానే సాతాను శోధనల నుంచి కూడా మనం తప్పించుకోగలం. ఆయన షెల్టర్లో ఉంటే మనము అన్ని విధాల దేవుని యొక్క సహాయంతో ముందుకు కొనసాగగలము. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు. అవును తండ్రి, నేను మహోన్నతిని చాటున నివసించుచున్నాను, నేను సర్వశక్తుని నీడను విశ్రమించుచున్నాను అని మేము చెప్పుకోగలిగే దినాలు వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. ఈ వాక్యము, ఈ ధ్యానం వినుచున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాము. ఎవరెవరైతే నాయన అలాంటి శోధనలతోనూ, అలాంటి బాధలతోనూ, అలాంటి సమాధాన స్థితి లేనటువంటి పరిస్థితులలో ఎంతో ఇబ్బందిగా, ఎంతో సంతోషం లేని పరిస్థితులలో, దుఃఖంగా ఉండేటువంటి పరిస్థితులలో, వేదన కలిగించే పరిస్థితులలో ఉన్నట్లయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి దీవించండి, కాపాడండి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిలో నాయన నీవు నీ యొక్క సమాధానం నింపమని ప్రార్థిస్తున్నాము, నీ యొక్క శాంతిని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పైన మేము అనుకున్నట్లయితే పరిపూర్ణ శాంతి గలవానిగా చేస్తావని చెప్పావు కదా మా తండ్రి దేవా. నీ చాటున నివసించడానికి మాకు కృప దయచేయండి, నీ నీడను విశ్రమించడానికి మాకు సహాయం చేయండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆయన మమ్ములను పచ్చిక గల చోట్ల నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు అని ఆ విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకొని ప్రభా నాయనా, నిన్ను మేము మా కాపరిగా ఎంచుకోవడానికి, నీవు మా యజమానిగా మేము అంగీకరించి నిన్ను మా ఇంటికి అధిపతిగా ఉంచుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నీవు మహోన్నతుడైన దేవుడు, నీ యొక్క నివాస స్థలం ఎంతో గొప్పది, సమీపింపరాని తేజస్సులో నీవు మాత్రమే నివసించే దేవుడు. అయినా ప్రభా, ఎంత మహోన్నతమైన స్థానంలో నీవు ఉన్నప్పటికీ కూడా దీన మనసు గల వారి దగ్గర ఉండాలని ఇష్టపడే దేవుడు మా ప్రభా తండ్రి. మేము దీన మనసుతో అడుగుతున్నాం తండ్రి, మాకు నీవు నివాసంగా ఉండమని ప్రార్థిస్తున్నాము. నీ చాటున నివసించడానికి మాకు సహాయం చేయము, నీ నీడను విశ్రమించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవిచ్చిన ఈ అద్భుతమైనటువంటి మంచి వాక్యమును బట్టి నాయన, ప్రభావవంతమైనటువంటి వాక్యమును, శక్తివంతమైనటువంటి వాక్యమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ దినదినము తండ్రి మేము ఆ వాక్యమును ధ్యానిస్తూ ఆ వాక్యమును నిరంతరము చెప్పుకుంటూ తండ్రి మా గృహాలలో మా పైన పనిచేస్తున్నటువంటి ప్రతి సాతాను శక్తులను యేసు నామంలో బంధిస్తున్నాము ప్రభా, పారిపోయేలా చేస్తున్నాం తండ్రి. ప్రభా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. సర్వోన్నతమైనటువంటి యేసు నామం ప్రభా ఎంతో గొప్పది, శక్తివంతమైనది, అన్ని నామముల కన్నా పైనామం తండ్రి. మా ప్రభా ఎదిరించే శక్తిని ఇవ్వగలిగినటువంటి నామం తండ్రి, ఆ నామంలోనే అడుగుతున్నాము తండ్రి, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ పునరుత్థాన దినంలో అనేక మంది చేరి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు ప్రభా. మందిరములలో అనేక మంది తండ్రి కుటుంబాలుగా చేరి ఆరాధిస్తుంటుండగా ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా మరి మా అపరాధములను క్షమించండి, ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా తీసివేయమని ప్రభా, మా పైన పనిచేస్తున్నటువంటి ప్రతి సాతాను శక్తిని యేసునామంలో బంధిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీ బిడ్డలుగా మేము నీ చాటున నివసిస్తూ ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి నాయన, మరి ఎంతమంది అయితే నాయన సమస్యల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, మరి అప్పుల సమస్యలలో ఉన్నారు ప్రభా, మరి ఉద్యోగంలో లేక బాధపడుతున్నారు, అలాంటి వారందరినీ కూడా మీరు దయ ఉంచి వారిని లేవనెత్తి వారికి సహాయం చేయమని నాయన, నిరాశ నిస్పృహల నుండి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నములు చేస్తూ సఫలత దొరకక ఉంటున్నటువంటి వారిని కూడా మీరు దయ ఉంచి నడిపించండి, వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా, దయగలిగిన దేవా, కృపగలిగిన దేవా, అద్భుతకరుడమైన దేవా, కుటుంబంలో సమస్యలను తీసివేయండి ప్రభా. సాతాను శక్తులే వీటన్నిటికీ కారణం తండ్రి. మా ప్రభానైనా కుటుంబాలపైన దాడి చేస్తున్నటువంటి సాతాను శక్తులను యేసునామంలో బంధిస్తున్నాము. మా తండ్రి దేవా, కుటుంబంలో ఐక్యత అనుగ్రహించండి, విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగా సహాయం చేయండి ప్రభానైనా. మరి మనస్పర్ధలు లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇండ్లలో ఉండునట్లుగా సహాయం చేయండి. ప్రేమ, సంతోషములు, సమాధానములు ప్రతి ఇంటిలో కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, మందిరములలో ఈ దినం జరుగుతున్నటువంటి సేవను బట్టి నీకు వందనములు. ప్రపంచం అంతటా నాయన మరి ఈ దినము అనేక మంది సేవకులు ప్రభా నీ యొక్క వాక్యమును ప్రకటిస్తుండగా ఆ వాక్యం ద్వారా అనేక మంది పట్టబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే నాయన నిన్ను నమ్మక అంగీకరించక ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడేనైనా నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి తండ్రి. వారి హృదయాలను మార్చగలిగిన దేవుడు, వారికి నూతన స్వభావం ఇవ్వగలిగిన దేవుడు, నూతన హృదయాన్ని పెట్టగలిగిన దేవుడు, రాతి గుండెను తీసివేసి మాంసగుండెను అమర్చగలిగినటువంటి గొప్ప దేవుడు తండ్రి. ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన ఎండిన ఎముకలు స్థితిలో కలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన జీవంతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన సజీవమైనటువంటి సైనికులుగా వారు లేవనెత్తబడి నీకు సాక్షులుగా ఉండగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవ మా ప్రభా, దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దయ ఉంచి లేవనెత్తండి మా ప్రభా తండ్రి. వారిలో మార్పును తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏదైనా కూడా నాయన నీకు మాత్రమే సాధ్యము, మేమేమి చేయలేము. ఏ సైకియాట్రిస్ట్ ఏమి చేయలేడు, ఏ సైకాలజిస్టు చేయలేడు, ఏ డాక్టర్ చేయలేడు. మా ప్రభా తండ్రి నీవు తప్ప ఇంకెవ్వరు కూడా చేయలేరు. మా జీవితాలలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితులను మీరు చూడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన ప్రపంచమంతటా భయంకరమైనటువంటి అశాంతి, అసమాధానం ఉన్నది, యుద్ధ వాతావరణం ఉన్నది, దాన్ని అంతటిని తొలగించండి. ఇశ్రాయేల్ దేశంను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, యెరూషలేమును దీవించండి. యెరూషలేములో మరి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా రాష్ట్రంను దీవించండి ప్రభా. నాయన భయంకరమైన పరిస్థితులు నాయన, మరి తండ్రి భయంకరమైన దాడులు తండ్రి, హింస కాండ జరుగుతూ ఉంటుండగా మా తండ్రి దేవా మా రాష్ట్రాన్ని మీరు కాపాడండి ప్రభా. నీవు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యొక్క చర్యలు తండ్రి కనబడేలాగా చేయండి మా ప్రభా తండ్రి. ఏది నీ చిత్తమో మాకు తెలియదు మా ప్రభా నాయన, సమస్తము నీ చిత్త ప్రకారమే జరుగుతున్నాయని మేము నమ్ముతున్నాం. అయితే తండ్రి ఈ హింసాకాండను ఆపివేసి అనేక మంది తండ్రి అనామకులు తండ్రి ఏమీ కపటం తెలియనటువంటి అలాంటి బిడ్డలను ప్రభా మీ ఎంతోమంది నష్టపోతున్నారు తండ్రి. దయ ఉంచండి ప్రభా. ప్రాణాలు కోల్పోతున్నటువంటి వారిని, హింసకు గురవుతున్నటువంటి వారిని, ఆస్తులు ధ్వంసమవుతున్నటువంటి వారిని దయచేసి కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి అధికారులకు మారుమనస్సు అనుగ్రహించండి, వార్లలో మార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశ పరిస్థితిని కూడా నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. తండ్రి నీకు అనుకూలంగా ప్రభుత్వం ఏర్పడబోతున్నదని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. అందరూ నాయన ప్రభా నీకు మహిమకరంగా జీవించడానికి, నీకు మహిమకరంగా పరిచర్య చేయడానికి సహాయం చేయండి.